రాష్ట్రానికి తలమానికంగా నిర్మిస్తున్న శ్రీకాకుళం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయ భవన సముదాయం నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం కలెక్టర్ కార్యాలయ ఆవరణలో నూతనంగా నిర్మిస్తున్న సమీకృత కలెక్టర్ కార్యాలయ భవనాన్ని ఆయన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, రోడ్లు భవనాలు శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా నిర్మాణ పనుల పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించి భవనాల నిర్మాణం నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా నిర్ణీత గడువులో పూర్తి చేయాలని మంత్రి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్న నమూనా ఏర్పాట్లను చూసి సంతృప్తి వ్యక్తం చేశారు.
ఇక్కడ మనకి ఇదంతా ఏమొస్తుంది అది ఉంటే ఇది మనకి మనకి ఇంకా బయట ఏం మిగిలిపోతున్నాయి మనకి. ఇక్కడ ఎలా చేస్తున్నారే బ్యూటిఫికేషన్ లైటింగ్ కూడా ముందే అండర్ గ్రౌండ్ పెట్టి మనం మళ్ళీ వేయడం కొట్టడం పని వస్తుంది.
అలాగే
అదే ఒకసారి బిల్డింగ్ చుట్టూ అదే వేయవచ్చు అంటే అదే కొంచెం
అంటే చాలా లెంగ్త్ ఉంది, చిన్నదైతే చేయొచ్చు. ఉంటే సరిపోతుంది. ఏదైతే ఆ పిల్లర్ నుంచి ఈ పిల్లర్ ఈ పోర్ట్ అలాగే అది పెద్ద ఖరీదు కూడా అవ్వదు. అది వాడు వచ్చి పెట్టేస్తున్నారు. వాళ్ళు తీసేస్తాం.
ఈ వాల్ తీసేస్తాం సార్. ఇన్ఫాక్ట్ ఈ ఎంటైర్ వాల్ తీసేస్తున్నాం because ఆ వాల్ పడిపోతుంది. సో ఈ వాల్ ప్లేస్లోనే కొత్త వాల్ కట్టేసి ఇక్కడ వరకు ఇక్కడ ఇక్కడ క్లోజ్ అయిపోతుంది.
అంటే మనం ఆఫీసర్స్ అందరూ ఈ వే పెట్టుకొని పబ్లిక్
లేదు లేదు సార్, అంటే ఆ గేట్ మనం క్లోజ్
సైడ్ సార్
ఇది ఇది మనకి ఎదురుగా ఉంటుంది. ఇక్కడ ఏమొస్తుందా?
ఈ వాల్ ఏం లేదు సార్.
ఇక్కడ ఇది సార్, ఇది కూడా ఏం రావాలి.
ఇది
Gate fold over, gate fold over.
నేను మొన్న చూశాను రెండు మూడు విగ్రహాలు మన జగన్నాథ.
Okay sir.
నేను కోట బొమ్మల్లో పెట్టిద్దామని బాగా చేయించాను, చాలా బాగుంది ప్లాన్.
Sure sir.
దీని తర్వాత ఒక సర్వేయర్ బిల్డింగ్ సార్. ఆ సర్వేయర్ బిల్డింగ్ మనం ఇప్పుడు వాళ్ళు వాడుతున్నారు సార్, అవసరం లేకపోతే
ఆర్టీజీఎస్ మన ఇంక్లూడింగ్ ఇప్పుడు మనం ఇక్కడ ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని solar పెట్టి, సోలార్ ఉంటుంది మీద కింద
Sir sir
సరే సార్, రిలేటెడ్ డిపార్ట్మెంట్ ఆ బిల్.
ఈ బోర్డు మీరు ఈ పార్ట్ ఉంది కదా, మీకు ఈ పార్ట్ అవసరం ఉంటుంది.
Yes
ఏది పేరు మధ్య ఇక్కడ ఏం అవసరం లేదు. అది ఒక మ్యాప్ టైప్లో వచ్చేసి ఇందులోకి వచ్చిన తర్వాత ఏ ఆఫీసర్ ఎక్కడ ఉంటుంది సామాన్యుడు చూసినా సరే ఇమీడియట్గా అర్థం చేస్తుంది. అది అలా ఉంటుంది. దానికి ఒక వెబ్సైట్ ఇప్పటి నుంచే డిజైన్ చేసుకుంది. మీరు ఏదైతే ఏ ఫ్లోర్లో ఏ రూమ్ ఎవరికి ఇచ్చారో చెప్తే వాళ్ళే తయారు చేస్తారు.
yes యాక్చువల్లీ సార్, మనం దీనికోసం మన ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి సార్ నుంచి ఒక కన్సల్టెంట్ తీసుకొచ్చాం. వాళ్ళు ఏదైనా డిసైడ్ చేస్తే నేను మేడం చెప్తాను.
చెప్పేసి మాకు అది అక్కడే కరెక్ట్గా కరెక్ట్గా ఆ పార్ట్లో పెట్టుకుంటే నీట్గా ఉంది.
Sure
ఎందుకంటే మనకి ఇన్ని రూములు ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్నవి కాకుండా రాసి కాకుండా కొంచెం లుక్ వచ్చినట్టుగా ఆ Board కూడా మనం.
sure sir.